Welcome to triple R news Telangana.
Telangana రాష్ట్రం మహబూబ్ నగర్ జిల్లా ఎంపీ డీకే అరుణ ఇంద్రకీలాద్రి కనకదుర్గ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సాదరంగా స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసి ఆలయ అధికారులు, అర్చకులు కుటుంబ సభ్యులతో కలిసి కనకదుర్గమ్మకు ప్రత్యేక పూజలు చేశారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నికల నాటి మొక్కు తీర్చుకోవడం సంతోషంగా ఉందని, అమ్మవారి దర్శనం చేసుకోవడం సంతోషంగా ఉందని ఆమె అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో విజయం తర్వాత కుటుంబ సభ్యులతో రావాలనుకున్నామని, మధ్యలో వరదలు, వాతావరణ సమస్యల వల్ల కొంత ఆలస్యమైందని, అమ్మ ఆశీస్సులతోనే విజయం, విజయానికి ప్రతీక కనకదుర్గ అమ్మవారన్నారు. ఆ అమ్మ ఆశీస్సులతోనే నేను మహబూబ్ నగర్ ఎంపీగా గెలిచాను. అందుకే అమ్మవారి ఆశీస్సుల కోసం వచ్చానని, అమ్మవారి ఆశీర్వాదం తెలంగాణ ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నానని, గతం కంటే ఇప్పుడు ఆలయం చాలా అభివృద్ధి చెందిందని, ఎన్డీఏ కూటమితో రాష్ట్ర అభివృద్ధి సాధిస్తోందని, రాష్ట్రం విడిపోయినప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మంచి జరగాలని కోరుకున్నానని అన్నారు. చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఏపీ మరింత అభివృద్ధి చెందుతోందని ఆశిస్తున్నానని, ఈ ప్రాంత ఎమ్మెల్యే సుజనా చౌదరి ఆధ్వర్యంలో ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలని కోరుకున్నట్లు ఆమె అన్నారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
దర్శనం కూడా చాలా మంచి దర్శనం అయింది. అమ్మవారి దర్శనం ఏర్పాట్లు చాలా చక్కగా చేశారు. అమ్మవారి దర్శన ఏర్పాట్లు చాలా బాగా జరిపారు. అప్పటికి ఇప్పటికి చాలా మార్పు కనబడుతుంది. అమ్మవారి దర్శనం ఏర్పాట్లు కూడా చాలా మంచి ఏర్పాట్లు చేశారు ఇక్కడ. సో అమ్మవారు ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని, ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా తెలుగు రెండు తెలుగు ప్రాంతాలు విడిపోయినప్పటికీ, ఆంధ్ర తెలంగాణగా విడిపోయినప్పటికీ కూడా ఇరు ప్రాంతాల తెలుగు ప్రజలందరూ కూడా ఆశీర్వదించ ఆశీర్వదించినటువంటి అమ్మవారి ఆశీర్వాదం కోసం చూసేటటువంటి దేవత కనకదుర్గ అమ్మవారు. సో ఇరు ప్రాంతాల పైన అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉండాలని, ఇరు ప్రాంత రెండు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి జరగాలని, ఈ రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి ప్రజలు ఒకరికొకరు అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా కలిసి ముందుకెళ్ళి ఇరు ప్రాంతాల యొక్క అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతం ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వంలో ఈరోజు ఎన్డీఏలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ శాసనసభ్యులు సుజనా చౌదరి గారు, మరి ఈ ప్రాంతం అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం వారు చేస్తున్నటువంటి కృషి ఫలించాలని, ఇరు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి జరగాలని చెప్పి కోరుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మరోసారి కోరుకుంటూ, భారత్ మాతాకి జై.